విజయవాడలో భారీ వర్షాలతో బుడమేరులో పెరిగిన నీటి ప్రవాహం. సరైన సమాచారం లేక ఆందోళన చెందుతున్న ప్రజలు. బుడమేరు మధ్య కట్ట, గుణదల తదితర ప్రాంతాలలో పర్యటించిన సిపిఎం నేత సిహెచ్ బాబురావు. లోతట్టులోని మునిగిన కొన్ని ఇళ్లను సందర్శించిన బాబురావు, సిపిఎం నేతలు.
అందరూ ఖాళీ చేస్తారండి.
ఇల్లంతా ఖాళీ చేశారా?
పొద్దుట స్పీడ్ అలా ఉంది.
భారీ వర్షాలతో కృష్ణానదికి వరద నీరు చేరుకుని దాదాపు మూడు నుండి ఐదు లక్షల క్యూసెక్కుల నీరుని దిగువకు వదులుతున్నారు. ఇంకొక వైపున బుడమేరులో కూడా తక్షణ వరద ప్రమాదం లేకపోయినా నీరు పెరగడంతో ఆ బుడమేరు పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. మరి దీని మీద బుడమేరుకి వరద వచ్చి దాదాపు సంవత్సరం అయింది. ఈ సంవత్సర కాలంలో బుడమేరు ముంపు నివారణకి శాశ్వత చర్యలు తీసుకోవటంలో ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. అప్పుడు హడావిడి చేశారు. ఆ తర్వాత బుడమేరు ముంపు నివారణకి అనేక ప్రాజెక్టులు ఉన్నాయి, అనేక ప్రతిపాదనలు ఉన్నాయి, ప్రత్యామ్నాయాలు ఉన్నాయి. వాటి మీద దృష్టి పెట్టలా, నిధులు కేటాయించలా, టెండర్లు పిలవలేదు, ఏం పని చేస్తారో చెప్పలేదు. మళ్ళీ ఇప్పుడు నీరు వచ్చేసరికి జనంలో ఆందోళన పెరగటం సహజం. రేపు ఇంకా నీరు పెరిగితే ప్ర తక్షణం అయితే ప్రమాదం లేకపోవచ్చు, కానీ రేపు ఇంకా నీరు పెరిగితే వరద నుంచి ప్రజలకు రక్షణ ఎక్కడ? ప్రభుత్వం మరి ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. తక్షణం ఎక్కడ నీరు పెరుగుతూ ఉంది? ఇప్పటికే కొన్ని లోతట్లో ఉన్నటువంటి ఇళ్లలోకి నీళ్ళు వచ్చింది. పెద్ద ప్రమాదం వెంటనే లేకపోయినా రేపు ఏం జరుగుతుందో తెలియదు. మరి అట్లాగే కార్పొరేషన్ కానీ, ప్రభుత్వం కానీ, ప్రజాప్రతినిధులు కానీ స్పందించాలి, తగు చర్యలు తీసుకోవాలి, వాళ్ళకి రక్షణ కల్పించాలి, అవసరమైనటువంటి ముందస్తు సమాచారం ఇవ్వాలి. ఇవన్నీ ఒక భాగం అయితే శాశ్వత చర్యలు ఇంతవరకు ఏ ఏ శాశ్వత చర్య ఈ సంవత్సర కాలంలో తీసుకున్నారు? ప్రజాప్రతినిధులు మొద్దు నిద్రలో ఉన్నారు. ప్రకటనలు చేయటం, హడావిడి చేయటం తప్ప దీని గురించి ఎక్కడా దృష్టి పెట్టట్లేదు. కనీసం ఇప్పటికైనా సరే మరి వీటి నుంచి అక్కడ కృష్ణానదికి రిటైనింగ్ వాల్ ఉంది కాబట్టి ముంపు రాకుండా వాళ్ళకి పెద్ద ఇబ్బంది లేకుండా జరిగిపోతుంది. కానీ బుడమేరుకి అటువంటి రక్షణ ఏర్పాట్లు ఏమీ ఇంతవరకు గవర్నమెంట్ చేయలే. కాబట్టి అప్రమత్తంగా ఉండి ప్రజలను అవసరమైనప్పుడు అప్రమత్తం చేయడం ఒక భాగమైతే, శాశ్వత చర్యల మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలి. ముఖ్యమంత్రి గారు దీని మీద సమీక్ష చేయాలి, నిధులు ఇవ్వాలి. డబ్బు ఇవ్వకుండా హడావుడి చేసి మాటలు చెప్పడం వలన ఉపయోగం లేదు. లక్షల మంది ప్రజలు ఎప్పుడు చిన్నపాటి వర్షం వచ్చినా సరే ఏమవుతుందా అనేటువంటి ఆందోళనలు, దానికి తోడు రకరకాలు వచ్చేస్తాను బుడమేరని ప్రచారాల మధ్య తీవ్రమైన ఆందోళనతో గత సంవత్సరం యొక్క అనుభవాన్ని బట్టి ప్రజలందరూ ఉన్నారు. మరి ప్రభుత్వం స్పందించాలి, తక్షణ చర్యలతో పాటుగా శాశ్వత చర్యల మీద దృష్టి పెట్టాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము కోరుతా ఉన్నాం. అదే కాదు, విజయవాడ నగరంలో వన్ టౌన్లో మరి డ్రైనేజీ ఉన్నటువంటి గోతులో పడి మరి ఒక వ్యక్తి టీడీపీ నేత మరణించినట్టు వార్తలు వచ్చినాయి. కొన్ని చోట్ల చెట్లు పడిపోయి ఇంకొకరు చనిపోయినట్టుగా, చిన్నపాటి వర్షాలకే విజయవాడ నగరంలో డ్రైనేజీ వ్యవస్థ సక్రమంగా లేకపోవటం వలన అరకొరగా ఉండటంతో ఎక్కడ పడితే అక్కడ నీరు ఆగిపోయి ప్రమాదం ఏర్పడుతోంది. గతంలో తీసుకున్నటువంటి స్టామ్ వాటర్ డ్రైన్స్, వరద వర్షంతో వచ్చేటువంటి నీళ్లు పోవటానికి ఉండేటువంటి కాలువల నిర్మాణానికి పదేళ్లు దాటిపోయింది. నాలుగు వందల యాభై కోట్లు కేటాయించి సగం పనులు కూడా జరగల, అస్తవ్యస్తంగా ఉంది. దీని మీద నగరపాలక సంస్థ ప్రభుత్వం దృష్టి పెట్టాలని చెప్పేసి కోరుతున్నాం.
పురుష ఫ్యాషన్స్ పురుష ఫ్యాషన్స్ కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.